ధాన్యం కొనుగోలు కేంద్రాల నిర్వహణలో నిర్లక్ష్యంపై కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి సంబంధిత అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. విధుల పట్ల అలసత్వం వహించరాదని తీవ్రంగా పరిగణిస్తూ రేంజల్ మండల వ్యవసాయ అధికారికి షోకాజ్ నోటీసులు జారీ చేయాలని కలెక్టర్ ఆదేశించారు. నవీపేట మండలం అభంగపట్నం, తడ్గం, రేంజల్ మండలం వీరన్నగుట్ట గ్రామంలో కొనసాగుతున్న వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలకు కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి సందర్శించారు. ఈ సందర్భంగా వీరన్నగుట్ట కొనుగోలు కేంద్రం నిర్వహణలో లోటుపాట్లు నెలకొని ఉండటాన్ని కలెక్టర్ గమనించారు. రైతుల నుంచి కొనుగోలు చేసిన ధాన్యాన్ని నిర్దేశిత రైస్ మిల్లులకు కాకుండా వేరే మిల్లుకు తరలించడాన్ని కలెక్టర్ తప్పుబట్టారు. ట్రాక్ షీట్లు సకాలంలో తెప్పించుకొని వెంట వెంటనే ట్యాబ్ ఎంట్రీలు చేయించడంలోనూ జాప్యం చేస్తున్నారని కలెక్టర్ అసంతృప్తి వ్యక్తం చేశారు. కొనుగోలు కేంద్రాలను క్షేత్రస్థాయిలో పరిశీలిస్తూ పర్యవేక్షణ చేయాలని, బాధ్యతను సక్రమంగా నిర్వర్తించని రేంజల్ మండల వ్యవసాయ అధికారికి షోకస్ నోటీసు జారీ చేయాలని కలెక్టర్ సంబంధిత జిల్లా వ్యవసాయ అధికారిని ఆదేశించారు. వర్షాల వల్ల ధాన్యం తడవకుండా టార్పాలిన్లను అందుబాటులో ఉంచాలని, ధాన్యాన్ని ఎత్తైన ఖాళీ ప్రదేశాలలో ఆరబెట్టుకునేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. తహసీల్దార్, వ్యవసాయ అధికారులు తప్పనిసరిగా క్షేత్రస్థాయిలో కొనుగోలు కేంద్రాలను సందర్శిస్తూ నిర్వహణ తీరుతెన్నులను నిశితంగా పర్యవేక్షణ జరపాలని ఆదేశించారు. ప్రస్తుత ఖరీఫ్ సీజన్కు సంబంధించిన బిల్లు మొత్తాలతో పాటు బోనసులు కూడా ఎప్పటికప్పుడు రైతుల ఖాతాలలో జమ చేస్తున్నామని తెలిపారు. అయితే కలెక్టర్ వెంట స్థానిక అధికారులు ఉన్నారు.
వన్ డే ఎందుకు పడుతుంది అన్లోడింగ్? నిన్న ఏం ప్రెజర్ కూడా లేదు కదా, వర్షాలు ఉన్నాయి కాబట్టి ఆడ.
ఇక్కడ ఉండే సార్ లైన్.
ఆ? ఎక్కడ ఏమి
రుద్ర వీరభద్ర జలాలు
ఎక్కడ అది దూరు పెట్టచ్చా మరి?
అంటే మాయిశ్చర్ ఉంది సార్.
కిందికి వెళ్ళొచ్చు.
సార్ కిందికి పక్కన చెప్తాం కదా, అలా గ్లావ్ అయిపోయింది అంతే. కింద పోయి కింద కింద
అది అక్కడ మధ్యలో ఎందుకు వచ్చింది?
కింద పదలో భూమి కింద అవును సార్.
భూమితోని దుమ్ముతో ఎంత ఉంది?
అంటే
కింద తీస్తే తడి ఉంటుంది.
కింద సైడ్ ఉంటుంది సార్, ఇక్కడ వర్షం పడింది.
అట్లాంటి ఏరియాలలో మీరు పోకుంటే ఖచ్చితంగా నీరు ఉంటుంది. ఎప్పుడు వర్షము ఇబ్బంది ఉంటుంది.
దాంట్లో ఏం చేయలేదు సార్,
మీకు గైడ్ చేయాలి చేస్తే మీరు తప్పు ఇవాళ కూడా ఐఏఎస్ సభ్యులు కనిపిస్తలేరు.
అంతమంది ఉన్నారు. పోసిన వాళ్ళు ఇంకా కటింగ్ కాకుండా
చాలా
కటింగ్ కాకుండా 52 మంది పోసిన దాంట్లో లిఫ్ట్ కాలే వాళ్ళు.
18, 31.
31 కాకుండా 50 మంది ఉన్నారా?
52 మంది ఆల్రెడీ కటింగ్ అయినాయి ఉన్నాయి సార్. అంటే మనకు సీరియల్ నెంబర్ 52 ఉంది. దాంట్లో నుండి 31 మెంబర్స్ ఆల్రెడీ.
ఇంకో 20 మంది ఉంటారా?
వాళ్ళే కూడా సగం సగం ఉన్నాయి సార్. మొత్తం పోలే వచ్చింది మనం.
ఎవరైనా రైతులు ఒక్కసారి వస్తే కొంత
కొంత తీసుకుపోయి కొంత మళ్ళీ నీళ్ళు
మొత్తం నీళ్ళు అయిపోయింది, అన్నీ కొట్టేసింది సార్.
మొత్తం ఇక్కడ మొలకలు వచ్చినాయి. ఇప్పుడు ఇద్దరు ముగ్గురు రైతులు లేపేసి
నీళ్ళకి
ఇంకా నీళ్ళలోనే ఉన్నాయి సార్ కొన్ని రైతులు.
అరే ఇది కలెక్టర్ సాబ్ వచ్చింది కదా, కలెక్టర్ వచ్చింది.
ఎండాకాలం అంటే ఎండ పెడతాం కానీ ఇట్లా వర్షం
మ్యాచ్ వచ్చినాయి కూడా ఇబ్బంది అవుతుంది.
ఒక్కరోజు పట్ట తీస్తే 16 మ్యాచ్లు వచ్చినాయి, మళ్ళీ 23, 24 వెళ్ళిపోతున్నాయి సార్ ఈ వెదర్.
ఎందుకు ఏం చేయాలి?
సార్ ఇప్పుడు 4-5 విలేజ్లు ఉన్నాయి నాకు, ఇవన్నీ అవుతలేదు సార్. ఇదంతా బాగా తడిచినాయి కొన్ని, మళ్ళీ అరబికలు చేయాలి, మ్యాచ్ వస్తాయి. రైస్ మిల్ పోతాం. మొన్న ఒక రకమైన రైస్ మిల్ పంపిస్తే 2 రోజులు బాగానే ఇస్తలేదు సార్ రైతు వాళ్ళు. వ్యవసాయ చేతను ఇస్తలేడు, వీళ్ళు కూడా.
రోజు వర్షం ఇబ్బంది అవుతుంది సార్.
16, 17 వస్తుంది సార్ మ్యాచ్.
ఎన్ని రోజులైంది మీరు?